వేసవి సెలవుల నేపథ్యంలో విజయవాడ ఇంద్రకీలాద్రి భక్తుల రద్దీతో కిటకిటలాడుతోంది. సాధారణ రోజుల్లో ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల మంది వస్తూ ఉండగా ప్రత్యేక రోజుల్లో యాభై వేల మంది వరకు అమ్మవారిని దర్శించుకుంటున్నారు. అంత పెద్ద సంఖ్యలో భక్తులు రావడమే కాకుండా సొంత వాహనాలతో వస్తూ ఉండటం వల్ల పార్కింగ్ పెద్ద సమస్యగా మారింది. కనకదుర్గానగర్లో అభివృద్ధి పనులు చేస్తూ ఉండటం వల్ల స్థలం కొరత ఏర్పడింది. అయితే దూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులకు త్వరగా అమ్మ దర్శనం కల్పించేందుకు తీసుకుంటున్న చర్యలపై ఆలయ ఈవో కెఎస్ రామారావుతో మా ప్రతినిధి ముఖాముఖి.
వేసవి సెలవుల్లో జగన్మాత కనకదుర్గమ్మను దర్శించుకునేందుకు వేల సంఖ్యలో భక్తులు తరలి వస్తున్నారు. వేసవి సెలవుల్లో ఎక్కువ మంది తీర్థయాత్రలకు వస్తున్న వారి తాకిడితో ఇంద్రకీలాద్రి మొత్తం అంతా దసరా నవరాత్రులను తలపించే విధంగా ఉంది. అయితే పెద్ద ఎత్తున భక్తులు సుదూర ప్రాంతాల నుంచి వస్తున్న వారికి ఆలయంలో ఎలాంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు అనే విషయాన్ని ఆలయ ఈవో రామారావు గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి. వేసవికాలం అసలే ఇంద్రకీలాద్రికి భక్తులు విపరీతంగా పోటెత్తారు. ఈ పరిస్థితుల్లో భక్తులకి త్వరగా దర్శనం అవడం కోసం, అలాగే దూర ప్రాంతాల నుంచి వాహనాలు వచ్చేలో వచ్చేటువంటి భక్తులకి ఎలాంటి సదుపాయాలు?
ఈ వేసవి సందర్భంగా సెలవులు రావడంతో చాలా ఎక్కువ మంది భక్తులు వస్తున్నారు. సాధారణ రోజుల్లో అయితే ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలు, ప్రత్యేకమైనటువంటి సెలవులు ఆదివారాలు లేదా ఇంకేమైనా విశేషమైన రోజుల్లో యాభై వేల దాకా వస్తున్నారు. గత ఆదివారంలో యాభై వేల దాకా దర్శనం చేసుకున్నారు. ఇలాగా అత్యధిక సంఖ్యలో వస్తున్నారు. వీరందరికీ ప్రథమంగా కావాల్సింది పార్కింగ్ ఫెసిలిటీ కావాలి. కాలినడకన వచ్చే భక్తులు బస్సుల సౌకర్యాలు ఏర్పాటు చేశాం, ఉచిత బస్సులు. అలాగే ఫోర్ వీలర్స్ లో వచ్చే వాళ్ళు పార్కింగ్ కొంచెం ఇబ్బందిగా ఉంది. మరి దేవస్థానం కొండపైన ఉన్న పార్కింగ్ను ఉపయోగించుకుంటూ ప్రతి ప్రతి ఇంచు కూడా ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తున్నాము. అలాగే కింద ఒక మూడు ప్రాంతాలను మనం ఐడెంటిఫై చేసి పెట్టాము. దుర్గా ఘాట్, సీతమ్మవారి పాదాలు, పున్నమి ఘాట్ అని మూడు ఐడెంటిఫై చేసి పెట్టుకున్నాము. మరి పోలీసులతో కూడా, ట్రాఫిక్ పోలీసు వాళ్ళతో కూడా చర్చించడం జరిగింది. ఫీల్డ్ ఇన్స్పెక్షన్స్ కూడా చేశాము. అక్కడ అకామిడేట్ చేస్తూ భక్తులకు అక్కడ నుంచి ఉచితంగా బస్సులలో దేవస్థానానికి వాళ్ళని తరలిస్తూ దర్శనాలు ఏర్పాటు చేయాలని దేవస్థానం బస్సు సర్వీసెస్ను ఉపయోగించుకుంటూ చేద్దామనేటువంటి నిర్ణయానికి వచ్చాము. భక్తులకు వచ్చిన తర్వాత శీఘ్రంగా దర్శనం చేయించే ప్రయత్నం చేస్తున్నాము. ఎప్పుడు క్యూ లైన్స్ నివేదన కాలంలో తప్ప ఎప్పుడు ఆగకుండా చర్యలు తీసుకుంటాం. అందువల్లనే ఒక రోజులో కనీసం యాభై వేల మందికి మనం దర్శనాలు చేస్తున్నామంటే క్యూ లైన్స్ ఎప్పుడు ఆగకుండా వెళ్లేలాగా చూస్తున్నాము.
ఒకవైపు పనులు, మరోవైపు ఎక్కడ పడితే అక్కడ దుమ్ము ధూళి హడావిళ్ళు అన్న ఉన్న నేపథ్యంలో తీవ్రమైన అసౌకర్యం చెందుతూ వస్తున్న భక్తులకి ఎలాంటి తాత్కాలిక అసలు ఉండడానికి నించోడానికి కూడా అవకాశం లేని పరిస్థితిలో
ఒక కనకదుర్గ నగర్ నుంచి వచ్చే భక్తులకు ఇబ్బంది ఉంది. ఎందుకంటే అక్కడ ఎలివేటెడ్ క్యూ కాంప్లెక్స్ నిర్మాణం జరుగుతోంది, అన్నప్రసాదం నిర్మాణం జరుగుతోంది, అలాగే లడ్డు పోటు బిల్డింగ్ కూడా కన్స్ట్రక్షన్లో ఉంది. ఇన్ని కార్యక్రమాలుతో పాటుగా పైన ఆలయ మంటపాలకు సంబంధించినటువంటి ఒక కొన్ని రాతి నిర్మాణాలను పాలిష్ చేయడం లాంటి పని కూడా కిందనే జరుగుతుంది. వీటన్నిటి వల్ల కొంత అసౌకర్యం జరుగుతుంది. కానీ ఫోర్ వీలర్స్ లోపలికి రాలేకుండా ఒక ముప్పై నుంచి నలభై దాకా ఫోర్ వీలర్స్ను కనకదుర్గా నగర్ ఎంట్రన్స్లోనే పార్క్ చేయించగలుగుతున్నాము. ఈ అసౌకర్యం కొంతకాలం ఉంటుంది. పనులన్నీ వేగవంతం అవుతున్నాయి. ఈ పనులు ఒక కొలిక్కి రాగానే చాలా సంపూర్ణమైనటువంటి ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఎలివేటెడ్ క్యూ కాంప్లెక్స్లో సునాయాసంగా నడిచి వచ్చినంత సులభంగా మెట్ల మార్గం ద్వారా పైకి వచ్చే ఏర్పాటు చేసి ఉన్నాము.
ప్రతిసారి వర్షాకాలం వచ్చేసరికి కొండ చర్యలు విరిగి కిందన పడిపోతూ ఉంటాయి. వేసవకాలంలో ఆ పనులు ఇంకా ప్రారంభించుకోవడానికి ఏమైనా అంటే ప్రధానమైనటువంటి ఇబ్బందులు ఏంటి? ఓవరాల్గా వర్షాకాలంలో మళ్ళీ ఇవి పునరావృతం కాకుండా రాళ్ళు పడిపోవడం కానీ కొండ చర్యలు కానీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
పైన కొండపైన ఉన్న దాదాపు పూర్తి చేశాము. ఇంకొంచెం మిగిలిపోయినది కూడా దాన్ని టెండర్ టెండర్ కూడా కాల్ఫర్ చేయడం జరిగింది. కొండపైన వరకు కొండపైన వరకు కొంత సంతృప్తిగానే ఉంది పైన. కానీ డౌన్ హిల్లో కింద ఎక్కడైతే ఫాల్ జరిగిందో, రాక్ ఫాల్ ఎక్కడైతే జరిగిందో అక్కడ ఈసారి టెండర్లను పిలిచాము. ఎవరు రెస్పాండ్ కాలేదు. మళ్ళీ రెండవసారి పిలుస్తూ అందరికీ ఇంటిమేషన్ కూడా, వైడ్ పబ్లిసిటీ కూడా ఇచ్చాము, టెండర్లో పాల్గొనండి అని. త్వరలో ఆ టెండర్లు కూడా ప్రక్రియ పూర్తి అవుతుంది. కోడ్ కారణంగా కొంత ఆలస్యం జరిగింది. మరి ఇప్పుడు పర్మిషన్ ఇచ్చి ఉన్నారు కాబట్టి ఇప్పుడు టెండర్ ఫ్లోట్ చేయడం జరిగింది.
అమ్మవారి ఆలయంలో చాలామంది చాలా పోస్టుల్లో చాలా రోజులుగా స్టాండ్ అయి ఉన్నారు. వాళ్ళని అంతర్గత బదిలీలు లేకపోవడం వల్ల కొంత భక్తులతో కూడా దురుసుగా ప్రవర్తిస్తున్నారు. ఇటు సెక్యూరిటీ వాళ్ళు కావచ్చు, కొంతమంది స్టాఫ్ అనేటువంటి విమర్శలు కొంతవరకు ఉన్నాయి. వీటిని నియంత్రించడం కోసం ఎలా దృష్టి సారించారు?
ఇంతమంది పనిచేసే చోట కొంత క్రమశిక్షణ రాహిత్యం కానీ ఇటువంటివి కానీ మా నోటీస్కు వస్తున్నాయి. వచ్చినప్పుడు ఖచ్చితంగా దానిపైన తీవ్రమైన చర్యలు ఉంటాయి. సెక్యూరిటీ కావచ్చు, ఎవరిని కూడా స్పేర్ చేసేది ఏమి ఉండదు. వాళ్ళు కూడా ఎక్కువ చోట ఒకే చోట పనిచేస్తుంటే దాన్ని ఏజెన్సీకి తీవ్ర తీవ్రమైన స్థాయిలో వార్నింగ్ ఇవ్వడం జరిగింది.
విజయవాడ ఇంద్రకీలాద్రిపై పెద్ద ఎత్తున భక్తులు తరలి వచ్చినప్పటికీ వారికి అసౌకర్యం కలగకుండా తగిన జాగ్రత్తలు తీసుకున్నాము. అలాగే వచ్చే భక్తుల విషయంలో ఇటు ఆలయ సిబ్బంది కానీ లేకపోతే అటు సెక్యూరిటీ నుంచి కూడా వచ్చినటువంటి విమర్శలను కూడా ఎప్పటికప్పుడు తమ దృష్టికి వస్తే వాటిపై కఠిన చర్యలు తీసుకుంటున్నామని ఆలయ ఈవో రామారావు గారు చెప్తున్నారు. విజయవాడ నుంచి కెమెరామెన్ నాగేంద్రతో శ్రీనివాస్ మోహన్, ETV news.